Audio Jungle.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అర్హత కలిగి గతంలో పింఛన్ పొందుతున్న వికలాంగులకి రీవెరిఫికేషన్ పేరుతో పింఛన్ తొలగించడం అన్యాయమని సిపిఐ కర్నూలు జిల్లా కోసిగి మండల కార్యదర్శి గోపాల్, ఎంఆర్పీఎస్ నాయకులు దుర్గప్ప, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎం రాజు విమర్శించారు. బుధవారం నాడు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు దివ్యాంగుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఎం రాజు, గోపాల్, దుర్గప్ప మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ పెంచి ఇస్తామని హామీ ఇచ్చిందని, ఆ హామీ ప్రకారం అమలు చేస్తున్నప్పటికీ చాలా గ్రామాల్లో అన్ని అర్హతలు ఉన్న వికలాంగులకి రీవెరిఫికేషన్ పేరుతో నిజమైన అర్హులకు కూడా పింఛన్ తొలగిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అర్హత లేని వారిని తొలగించడంలో ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ నిజమైన అర్హత కలిగిన వారిని తొలగించడం అన్యాయమని వారు విమర్శించారు. చాలా మంది పుట్టుకతో వికలాంగులు అయినప్పటికీ గతంలో పింఛన్ వస్తున్నప్పటికీ ఇప్పుడు తొలగించడం అన్యాయమని, ఇలా నిజమైన అర్హులు పింఛన్పై ఆధారపడి జీవిస్తున్నారని, వారి పెన్షన్ తొలగించడం బాధాకరమన్నారు. నిజమైన అర్హులు జిల్లా వ్యాప్తంగా చాలా మంది పింఛన్ పోయి తీవ్ర ఆందోళన చెందుతున్నారని, దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నిజమైన అర్హులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశాలలో వికలాంగుల నాయకులు తయ్యన్న, రాజేష్, ఏఐవైఎఫ్ నాయకులు మహేష్ బాబు, ప్రతాపు, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
అడగండి, ఏం జరగండి జరగండి అంటే ఈ ఆఫీస్ ఎవరిది? మాదే, ప్రజలదే ఆఫీస్ మాదే. నేను మాట్లాడతా. మీరు ఒక బాధ్యత గల ఆఫీసర్ అండి, సమయంకి ఎట్లా రారు. వచ్చిన తర్వాత సహనంతో ఏంటబ్బా కూర్చున్నారని మమ్మల్ని మాట్లాడియడం నేర్చుకోండి. ఊగిన జరగండి జరగండి అంటే ఏం కుక్కలు అనుకున్నారా మీరు?
లోపల
నేనే ఎందుకు ప్రజాస్వామ్యం ఇది. మాట్లాడు మాట్లాడబ్బా మాట్లాడు. మీకోసం గంట నిమ్మలేమా? 3 గంటలు నిమ్మడమే.
మాట్లాడతాం.
3 అవర్స్ నిమ్మన్నాం. మీరు ఒక 5 నిమిషాలు వెయిట్ చేయలేరా?
చేస్తాను, గంట కాదు, 5 గంటలు సాయంత్రం 5 కాదు, ఆఫీస్ తీసిన తర్వాత ఆఫీస్ తీసిన తర్వాత కూర్చొని పిలిపించి మాట్లాడదాం.
మరి జరగండి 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 అంటే ఏంది? వద్దు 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 సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు.
లేదు ఈడ మాట్లాడతా, ఈడే మాట్లాడదాం.
అందరు ఈడే ఉన్నారు కదా. ఇప్పుడు ఒక్కరు నలుగురు పడతారు, అంతమంది వద్దామా?
సరే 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 సరే.
ఇంతమందిని తోలుకుంటారా ఆఫీస్కి? వద్దు కదా సార్. విషయం ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సమయానికి వచ్చేటట్టు నేర్చుకోండి.
ఓకే, నాకు సమయానికి నేను ఎగ్జిక్యూటివ్ లైన్, నాకు విలేజ్లు ఉంటాయి, 24 పంచాయతీలు ఉంటాయి. ఫస్ట్ నీకు సమాధానం, నీకు అడిగిన నాకు 24 పంచాయతీలు ఉంటాయి.
Okay sir, okay sir, అవునవును, చెప్పండి సార్, అదే
నాకు గుమాస్తా కాదు, నేను ఆఫీస్లో 10 గంటల నుంచి 5 గంటల వరకు కూర్చొని కాదు. నేను ఎగ్జిక్యూటివ్ లైన్. నాకు మీటింగ్లు ఉంటాయి, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, తర్వాత డిఆర్ గారు ఎవరో మీటింగ్లు పెడుతుంటారు, అవన్నీ పోతుంటాం. నేను చెప్పేది నీకు సమాధానం ఫస్ట్ ఇక నేను పోతాను.
Very good.
సమయ పాలన అంటే గుమాస్తాలు ఉంటారు, మా గుమాస్తాలు ఉంటారు, వాళ్ళు తీస్తారు.
ఇదే విషయం సార్, ఇదే విషయము కొద్దిగా ఏంటంటే మీరు ఇప్పుడు నుంచి పర్ఫెక్ట్ గా చెప్పండి, ఏ పల్లెటూరుకి వెళ్ళొచ్చారు?
నేను వందగలు పోయి నిన్న ఎవరో ఫోన్ కాదు.
నిన్న గురించి కాదు, ఈ రోజు.
ఈ రోజు నేను సబ్ కలెక్టర్ గారి దానికి మీటింగ్ దానికి అంటే దానికి నేను డిఎల్డిఓ దగ్గరికి పోయి ఆఫీస్ పోయి నా బండి సరిపోయింది.
పెద్దలు ఉన్నారు.
అన్ఎక్స్పెక్టెడ్ గా పోతాయి.
ఓకే, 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 ఉండండి సార్, ఉండండి.
విషయం చేసుకో. ఈ రోజు ఎక్కడ వచ్చినారు, ఎక్కడ పోయినారంటే నాకు ఒకటే కాదు, సమస్యలు, అందరి సమస్యలు
Very good sir, very good. Okay okay sir, sir గారే మాట్లాడారు. సార్ గారికి మీరు కుప్పగల్లో ఉన్నారని చెప్పారు, ఇప్పుడు వందగల్ అన్నారు.
అవు, కాదు.
ఏం సార్ ఒకసారి ఆలోచించండి.
నిన్న ఎవరు రాజేష్ ఎవరు? ఈ పిల్లోడు అడిగితే చెప్పాను నేను, నిన్న మీరు రాలేదంటే నేను చెప్పేది ఆ పిల్లోనికి, నిన్న మీరు రాలేదంటే నేను అక్కడ పోయి ఆ శ్మశానంలో ప్రాబ్లం ఉంటే ఆయన చెప్తున్నా నేను ఆల్రెడీ తర్వాత మాట ఆయన చెప్తాను. నేను నిన్న వందగలు పోయినా, విలేకరులు కూడా అందరు అడిగినారు నాకు, వందగలు ఉన్నానే నేను లంచ్ టైంకి వస్తాను. ఆడికే 2:30 అయింది, వీళ్ళంతా జనాలు ఉన్నారు, వాళ్ళంతా అప్లికేషన్ తీసుకుని 4:30కు భోజనం చేశాను నిన్న. ఆయన రాలేదంటే దానికి ఆ సమాధానం చెప్తున్నాను.
ఈరోజు కొద్దిగా తొందర వచ్చింటే బాగుండు సార్.
ఇంకోటి, మీరు చెప్పేది భాష ఎక్కడ ఉంటాయి ఇక్కడ తెలియదు, కానీ మీరు వందగలు ఉంటారంట, పల్లె ఉంటారు, కానీ అక్కడ ఉంటారని గ్యారెంటీ ఏం సార్ మీరు?
ఏం గ్యారెంటీ అంటే నేను proof చూపని అవసరం లే.
Okay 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 sir, okay sir.
నాకు IR officers ఉంటారు. నేను ఆల్రెడీ గ్రూప్ లో మా వాళ్ళకి పెట్టుంటాను, నేను చెప్తుంటాను.
Okay okay sir, okay okay.
మీకేమి ఇప్పుడు విషయం ఏం చెప్పండి.
విషయం ఏమి
ఏం ఓపిక లేదా సార్? ఓపిక లేదా సార్?
లేదు, ఉంది ఓపిక ఉంది. మీరు చెప్పండి ఏమని. పెన్షన్ కదా వచ్చింది, పెన్షన్ అందరికి నేను ఒకే క్లారిటీ
తమ్ముడు ఉండు సార్,
సార్, పెన్షన్ ఒకటే కాదు సార్,
వచ్చి చెప్తాను.
సార్ సార్
ప్రతిరోజు మీరు ఎన్ని గంటలకు వస్తారు కనీసం చెప్పండి.
ఏ బాబు బాబు, వెయిట్ చేయి, వెయిట్ చేయరా,
నేను ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ చెప్పని అవసరం లేదు.
వద్దులే
వెయిట్ చేయి.
మీకు అవసరం ఉంటే ఆఫీస్కి వచ్చి కనుక్కొని పండి, మీరు ఆఫీస్కి వచ్చి ఎక్కడ పోయినారు ఏం కదా కనుక్కొని పండి, వాళ్ళు చెప్తారు.
సార్, వద్దులే సార్, సార్, ఓకే ఓకే, వద్దులే వద్దులే వద్దు సార్.
నేను ప్రతి ఒక్కరు ఈయనకో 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 అన్ని
సార్, ఈ విషయం చెప్పండి సార్.
కొన్ని సందర్భాల్లో చెప్పాల్సి వస్తుంది sir, please sir, sir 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 please sir
నాకు 16,000 మంది ఉన్నారు ఇక్కడ. అది 16,000 మందికి చెప్పండి కాదు, నేను ఎక్కడ పోతానది మా IR officer తెలుస్తుంది.
బాబు బాబు
sir sir వినండి సార్.
నేను దాంట్లో వాట్సాప్ పెడుతుంటాను, నేను మీకు చెప్పడం అవసరం లేదు నాకు. నాకు వాట్సాప్ పెడుతుంటారు, ఆల్రెడీ గ్రూప్లో కూడా ఉంటాయి.
ఓకే వినండి, అవసరమైనప్పుడు చెప్పాల్సిందే వస్తుందిలే సార్.
ఆ గ్రూప్లో కావాలంటే మీరు ఉంటే కానీ చూసుకోండి నేను ఎక్కడ పోతున్నా ఏం పని ఉందా అనేది.
సార్ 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 విషయం ఏంటంటే ప్రభుత్వం వచ్చేసి మీకు అందరూ తెలుసు విషయం, నిన్న కూడా విన్నారు.
ఈ విషయం గురించి మాట్లాడదాం.
ఇక్కడ చాలామంది సచివాలయంలో వెల్ఫేర్ వాళ్ళు చెప్పడం వల్ల ఇటుకు వెళ్ళండి సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తుంది.
ఓన్లీ.